రెంటపాళ్ల గ్రామం జగన్ పర్యటనలో సింగయ్య మృతిపై ఆయన భార్య లూర్డ్ మేరీ నారా లోకేష్పై సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. సింగయ్య మృతి అనుమానాస్పదంగా ఉంది అని ఆమె వ్యాఖ్యలు చేయటం జరిగింది. సింగయ్య మృతి
పేరు శీల్ సింగయ్య. అతను జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్ అయ్యింది. నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరకు వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అదే జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన. పోలీసులు వచ్చారు, video నే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి. ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలినాయి చేతికి, ఇక్కడ తప్ప నుంచి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు.
స్పాట్ గాను హాస్పిటల్కి 2 కిలోమీటర్లు
ఉంది. మరి ఒక్కరో దెబ్బకే చనిపోడు, ఏదో అంబులెన్స్లో జరిగిందనే మాకు అనుమానం.
అంటే వెహికల్ కూడా జగన్ గారి వెహికల్.
మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతన్ని మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం మా ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట. అంబులెన్స్ రావాలి, దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు. మరి ఈలోపు ఆలస్యం అయ్యేలేకి ఇదయిందో మరి ఎట్లన్నా కానీ అంబులెన్స్లోనే ఇదయిందండి.
తన భర్త సింగయ్య మృతి అనుమానాస్పదం అనే వ్యాఖ్యలు చేసింది. తమ ఇంటికి సింగయ్య మృతి చెందిన తర్వాత 50 మంది మనుషులు వచ్చారు. వారు లోకేష్ మనుషులమని చెప్పారు. మేం కూడా మీ కులానికి చెందినవారమనే చెప్పారు. మా చేత సంతకాలు చేయించుకున్నారు. మేము చెప్పినట్లు వినాలి అని మమ్మల్ని బెదిరించారు. మేము చెప్పినట్లు వినకపోతే మిమ్మల్ని ఏదో చేస్తాము అని కూడా వాళ్ళు బెదిరించారు అని ఆమె నారా లోకేష్పై ఆమె సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా లోకేష్ బాబు మనుషులు వచ్చిపోయిన తర్వాత పోలీసులు కూడా మా ఇంటికి వచ్చారు, మా చేత సంతకాలు చేసుకున్నారు. మేము లోకేష్ బాబు పంపితే వచ్చాము అని చెప్పారు. మేము చెప్పినట్లు వినాలి అని అన్నారు. మా చేత సంతకాలు చేసుకున్న తర్వాత ఇదంతా చూస్తే కూడా నా భర్త మృతి అనుమానాస్పదంగా ఉంది. ప్రమాదం జరిగినప్పుడు ఆయనకు పెద్ద గాయాలు కూడా లేవు, చిన్న చిన్న గాయాలే అయినప్పటికీ ఆయన అంబులెన్స్లో వెళ్ళిన తర్వాత నా భర్తకు ఏదో జరిగింది, అంబులెన్స్లోనే నా భర్త ప్రాణాలు విడిచాడు, నాకు అనుమానాస్పదంగా ఉంది. మా ఇంటికి వచ్చిన పోయిన మనుషులు, మా చేత చేయించుకున్న సంతకాలు, మా ఇంటికి వచ్చిన పోలీసులు, ఈ వ్యవహారం అంతా చూసి మమ్మల్ని బెదిరించిన తీరు చూస్తూ ఉంటే మాకు మా భర్త మృతిపై అనుమానాస్పదంగా ఉంది అని సింగయ్య భార్య లూర్డ్ మేరీ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా తాము ysrcpకి అభిమానులమని, తన భర్త ఆమె కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డికి అభిమానులమని, జగన్మోహన్ రెడ్డిని ఎంతో ప్రేమిస్తామని, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి నా భర్త మా కుటుంబ సభ్యులంతా అక్కడికి వచ్చామని, సింగయ్య యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఆసుపత్రికి తీసుకెళ్తామంటే అక్కడ పోలీసులు వారించారని, అంబులెన్సులు తీసుకెళ్తాము అని వాళ్ళు కాలయాపన చేశారని, అంబులెన్స్లోనే అది మా భర్తకు ప్రమాదం జరిగింది, మా అంబులెన్స్లోనే మా భర్త చనిపోయాడు అని ఆమె సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. సింగయ్య మృతి పట్ల ఆ సింగయ్య భార్య సంచలనమైన వ్యాఖ్యలు చేయటం పట్ల ఇప్పుడు tdp నాయకులు లోకేష్ బాబు గారు, chandrababu గారు ఎలా రియాక్ట్ అవుతారు? దీనిపై ఈమె చేసిన వ్యాఖ్యలు 2 వారాల తర్వాత ఏదైతే కోర్టులో విచారణ ఉందో ఈ విచారణ కూడా ఈమె వ్యాఖ్యలు చాలా కీలకంగా ఉపయోగపడతాయి. సింగయ్య మృతిపై అనుమానాలు ఏదైతే వైసీపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు, సింగయ్య భార్య కూడా అదే అనుమానాస్పద వ్యాఖ్యలు వ్యక్తం చేయటం పట్ల ప్రజల్లో కూడా ఇప్పుడు tdp నాయకులే ఏది చేశారు అనేది ఒక అంచనాకి ప్రజలు కూడా వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సింగయ్య మృతిని రాజకీయంగా వాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డిని, ఆయన యొక్క మనుషులను, ఆ కారులో ఉన్న వ్యక్తులందరినీ కూడా వాళ్ళపై కేసులు పెట్టించడానికి కుట్ర పన్నారు అని అయితే క్లియర్గా అర్థమవుతా ఉంది.